హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి ఇక్కడ చూస్తుంటేనే మీకు రెసిపీ అనేది ఏంటో అర్థమైపోతుంది కదా. మరి అందరికీ ఎంతగానో నచ్చే ప్రీతికరమైన ఆంధ్ర స్టైల్ ఆవకాయని simple గా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో, అలాగే ముక్క కూడా మెత్తబడిపోకుండా ముక్క కూడా మెత్తబడిపోకుండా సంవత్సరం పాటు నిల్వ పెట్టుకున్నా కూడా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుందండి. మరి aavakaaya అనేది ఎందులో తిన్నా కూడా అమోఘంగా ఉంటుంది కదండి. మరి చూడండి ఎంత టెంప్టింగ్గా అనిపిస్తుందో మన aavakaaya అనేది. ఎప్పుడు పెట్టుకుని వాళ్ళైనా సరే ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఏ మాత్రం ఫెయిల్ కాకుండా మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మరి ఇప్పుడు ఇంత కమ్మగా ఉండే ఈ ఆంధ్ర స్టైల్ ఆవకాయని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అలాగే చిన్న చిన్న టిప్స్తో నేను మీకు చూపిస్తానండి. మరి ఇంత టేస్టీగా ఆవకాయని ప్రిపేర్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా టేస్ట్ చూపించండి, చాలా చాలా అమోఘంగా ఉందంటారు. మరి ఇప్పుడు ఇంత అమోఘంగా ఉండే ఈ ఆంధ్ర స్టైల్ ఆవకాయని మనం ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ మనం చూసేద్దాము. చూడండి, నేను ఈ aavakaaya కోసం ఈ సైజువి ఆరు కాయల్ని తీసుకుంటున్నాను. ఈ కాయలు కూడా నాకు ఫ్రెష్ చెట్టు నుంచి దొరికిన కాయలండి, నాకు మా ఫ్రెండ్ ఇచ్చారనమాట. ఈ కాయల్ని తొడిమి నుంచి శుభ్రంగా జిగురు అనేది పోయే వరకు కూడా నీళ్లలో ఒక గంట పాటు నానబెట్టేసుకొని బాగా మనం రుద్ది కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగేసుకొని ఇప్పుడు ఈ కాయల్ని ఒక పొడి బట్టతో తుడిచేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని నీడలోనే ఒక గంట పాటు ఆరనివ్వాలి. ఎండలో ఏం అవసరం లేదండి, నీడలోనే ఆరపెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న కాయ కూడా చాలా గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఏ మాత్రం పండు కాయ ఉన్నా కూడా దాన్ని వాడకూడదండి. అలాగే పులుపుని కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. కాయ అనేది చాలా గట్టిగా ఉంటే మీకు ముక్క కూడా గట్టిగా ఉంటుంది. అలాగే కాయ పులుపు కూడా బాగా ఉండేటట్టు మనం సెలెక్ట్ చేసి తీసుకోవాలన్నమాట. ఈ aavakaaya పెట్టుకునే మామిడికాయలు అనేవి వేరేగానే ఉంటాయి, అమ్మే వాళ్ళు కూడా వేరేగానే అమ్ముతూ ఉంటారు. ఆ కాయలు మనం చూసి సెలెక్ట్ చేసుకుని మంచి ఫ్రెష్వి తాజా కాయలు చూసి తీసుకోవాలండి. అలాగే ఈ కాయల్ని ఫ్రెష్గా ఉన్నప్పుడే ఆవకాయని కలిపేసుకోవాలండి, మరీ ఎక్కువ టైం పెట్టుకోకుండా తెచ్చుకున్న తర్వాత. చూస్తున్నారు కదా, కాయ అనేది ఎంత ఫ్రెష్గా ఉంటే మీకు ఆవకాయల ఊట అనేది అంత బాగా వస్తుందన్నమాట. మరి ఇప్పుడు ఈ కాయలను అయితే మనము ఒక గంట పాటు నీడలోనే ఆరపెట్టుకుందాము. నెక్స్ట్ చూడండి, మనం ఈ ఆవకాయలోకి వాడుకునే మెంతి పిండిని ఆవపిండిని తయారు చేసుకోవడం కోసం ముందుగా ప్లేట్లో ఆవాలని, మెంతులని, అలాగే ఇలాగ రాతి ఉప్పుని తీసుకొని ఎండలో ఒక గంట పాటు బాగా ఎండబెట్టుకోవాలండి. డైరెక్ట్గా ఇలానే పొడి చేసుకోకుండా అలా ఎండబెట్టేసుకుంటే మీకు ఈ పొడులన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని ఎండలో ఎండబెట్టేసుకుందాము. చూడండి, మామిడికాయలన్నీ కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత నేను ఇలాగా ముక్కల్లాగా కట్ చేయించుకున్నాను. కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేయించుకున్నానండి, ఎందుకంటే కాస్త ఎక్కువ కాలం నిల్వ పెట్టుకునే పచ్చడి కాబట్టి. కాస్త ఇన్స్టెంట్గా తినేదైతే కాస్త చిన్న ముక్కలు చేసుకోవచ్చు.
ఇలాగ సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కాస్త ముక్క కూడా పెద్దగానే ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ మామిడికాయ ముక్కలు అనేవి రెండు కేజీల వరకు అయినాయండి. పర్ఫెక్ట్గా కొలతలతో పాటు చెప్తున్నాను. ఈ రెండు కేజీల aavakaaya ముక్కలకి నేను అర కేజీ శనగ నూనెని తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మీరు తినేదానిని బట్టి నువ్వుల నూనెనైనా సరే తీసుకోవచ్చు. మా ఇంట్లో శనగ నూనె ఇష్టంగా తింటాం కాబట్టి నేను శనగ నూనెని తీసుకుంటున్నానండి. ఈ అర కేజీ శనగ నూనెని ముందుగా ఈ ముక్కల మీద వేసేసుకోవాలి. ఇలాగా ముందుగా నూనెని వేసేసుకోవడం వల్ల aavakaaya ముక్కల మీద ముక్క అనేది గట్టిగా ఉంటుందండి, మెత్తగా అయిపోకుండా. వేసుకొని ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని ఈ aavakaaya ముక్కల్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల ఇందులో వేసుకోవాల్సిన మసాలాలన్నీ కూడా మనం రెడీ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కలిసిపోయింది. ఇప్పుడు వీటిని కవర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎండలో ఎండబెట్టుకున్న ఈ రాతి ఉప్పుని, మెంతులని, ఆవాలని మిక్సీ జార్లో ఫైన్గా మనం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ aavakaayaki కావాల్సిన మసాలాలన్నింటినీ కూడా ఒక ఇలాగ వెడల్పాటి గిన్నెని తీసుకొని మిక్స్ చేసుకుందాము. మనం వాడే గిన్నెలన్నీ కూడా ఏ మాత్రం తడి లేకుండా పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ముందుగా చూడండి, ఉప్పుని వేసుకుందాము. నేను టీ గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా easy గా ఉంటుంది. రెండు కేజీలకి దీంతో నేను మూడు గ్లాసుల ఉప్పుని తీసుకుంటున్నాను. ఉప్పు అనేది సరిపడా ఉండాలండి, aavakaayalo కానివ్వండి, ఏ పిక్కిలకైనా సరే. నెక్స్ట్ ఇందులో ఆవపిండిని కూడా వేసుకుందాము. ఆవపిండి కూడా నేను మూడు టీ గ్లాసుల వరకు వేసుకుంటున్నాను. ఆవాల్ని ఏం ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా ఇలానే మనం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక అర టీ గ్లాసు మెంతిపిండి వేసుకుందాము. మెంతుల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి, మాడకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే ఈ విధంగా స్లైట్గా ఫ్రై చేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. కారం అనేది కూడా మంచి సెలెక్ట్ చూసి వేసుకోవాలి. ఇంట్లో పట్టించిన కారం కానివ్వండి, లేకపోతే త్రీ మ్యాంగో కారం కానివ్వండి, లేకపోతే ఏదైనా పికిల్స్కి స్పెషల్గా కారం కూడా దొరుకుతూ ఉంటుందండి. ఆ కారాన్నైనా సరే మీరు తెచ్చుకొని వేసుకోవాలి. కారం చూడండి, రెండు టీ గ్లాసులు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు. నెక్స్ట్ వన్ టీ స్పూన్ ఇంగువ పొడి అండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, హెల్త్కి మంచిది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంగువ పొడిని యూస్ చేశాను. ముద్ద ఇంగువ కూడా దొరుకుతుంది, దాన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ మెంతులు. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు రెండు కేజీలకి మీరు నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకైనా సరే వేసుకోవచ్చు. కాస్త వెల్లుల్లి ఫ్లేవర్ కాస్త ఇష్టపడని వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లి తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి రెండు కేజీల కొలతకి ఈ కొలతతో తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను నూట యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా అన్ని చక్కగా మిక్స్ చేసేసుకుందాము కలిసిపోయేటట్టు.
చూసారు కదా, ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నింటినీ కూడా aavakaaya ముక్కల మీద వేసుకుందాము. ఇలాగా నూనెలో నానబెట్టుకున్న aavakaaya ముక్కల మీద మనం మిక్స్ చేసుకున్న ఈ మసాలా పొడులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలానే మొత్తం మసాలా పొడులని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చేత్తో అయినా సరే కలుపుకోవచ్చండి ఆవకాయని. మొత్తం పొడుల్ని వేసేసాను. ఇప్పుడు అన్నిటినీ మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఎంత చక్కగా కలిసిపోతున్నాయో. కారం అనేది మీకు ఇంకాస్త కావాలంటే కలుపుకోవచ్చండి, బాగా మీరు ఘాటుగా తినాలనుకునే వాళ్ళైతే. చూస్తున్నారు కదా, ఇలాగ అన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయేటట్టు మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని ఈ ఆవకాయని ఏ మాత్రం తడి తగలని చోట పెట్టేసుకోవాలండి. మూడు రోజుల పాటు ఈ విధంగానే పెట్టుకోవాలి. రోజులో ఒక్కసారి ఏ మాత్రం తడి తగలని గరిటె తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి, ముక్కల్ని పైకి కిందకి బాగా కలిసిపోయేటట్టు. మూడు రోజుల తర్వాత మీకు పచ్చడి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. నూనె కూడా మీకు పైకి వచ్చేస్తుందండి, ఊట కూడా మీకు చక్కగా వస్తుంది. మరి ఇప్పుడు ఈ ఆవకాయని మనం కవర్ చేసేసుకొని పెట్టేసుకుందాము. తప్పకుండా రోజులో ఒక్కసారి ఈ మూడు రోజులలో ఒక్కసారి మనం ఈ పచ్చడిని మిక్స్ చేసుకోవాలి. మూడు రోజుల తర్వాత నేను మీకు ఈ ఆవకాయని చూపిస్తానండి. చూడండి, ఇక్కడ నేను ఈ ఆవకాయని మూడో రోజు చూపిస్తున్నాను. మనం వేసుకున్న ఆయిల్ మొత్తం చూడండి ఎంత చక్కగా పైకి ఊరిందో. మనం వేసుకున్న మసాలా పొడులన్నీ కూడా చక్కగా aavakaaya ముక్కలకి పట్టేసి పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆవకాయని సరి మిక్స్ చేసి కూడా చూసుకుందాము. చూడండి, ఆయిల్ అనేది ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకాస్త ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు కేజీలకి అర కేజీ వరకు వేసుకున్నాను. కొంతమంది ఆవకాయలు నూనెను కూడా కలుపుకొని తింటూ ఉంటారు కాబట్టి ఇంకొక పావు కేజీ వరకైనా సరే వేసుకోవచ్చు. అలాగే పూర్తి సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇంకొక పావు కేజీ వరకు నూనెని ఇప్పుడైనా సరే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. ఇదైతే నేను మరీ వన్ ఇయర్ వరకు ఏం పెట్టుకోనండి, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ ఆవకాయని మా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా పంపిస్తానండి. మళ్ళీ నేను కావాలంటే పెట్టుకుంటూ ఉంటాను. మరి చక్కగా ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ కాస్త ఆయిల్ కావాలనుకునే వాళ్ళు ఇప్పుడు కాస్త ఆయిల్ కూడా వేసుకొని డైరెక్ట్గా మిక్స్ చేసేసుకొని మరి ఆవకాయని స్టోర్ చేసుకోవడం కోసం ఒక మంచి గాజు జాడి కానివ్వండి, లేకపోతే గాజు సీసాని, లేకపోతే ఒక మంచి క్వాలిటీ ఉన్న ప్లాస్టిక్ డబ్బానైనా సరే తీసుకొని అందులోకి ఏ మాత్రం తడి లేకుండా కాస్త ఎండలో పెట్టుకొని ఈ ఆవకాయనంతా కూడా అందులో ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు చక్కగా కవర్ చేసుకొని ఏ మాత్రం తడి తగలని చోట పెట్టుకోవాలి. పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న బాటిల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. మరి తప్పకుండా మరి మీరు కూడా ఇదే కొలతలతో ఇదే విధంగా ఈ ఆంధ్ర స్టైల్ ఆవకాయని ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక మా ఈ ఆవకాయ రెసిపీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.